Hello friends, welcome back to our channel. ట్రిప్లు పూర్తయ్యాయి, అలాగే డ్యూటీ కూడా ముగిసింది. బస్సును బస్టాండ్లో పార్క్ చేశాడు. ఆఖరికి ఆ రోజు వచ్చిన కలెక్షన్ మొత్తం కౌంట్ చేసి బస్సులోని సీసీటీవీ ఫుటేజ్ను ఆఫ్ చేయాలని చూశాడు. అంతే, ఆ ఫుటేజ్లో కనిపించిన దృశ్యాన్ని చూసి దెబ్బకు గుండె ఆగినంత పనైంది. బస్సులో ఎవరూ కనించ కనిపించకపోయినా సీసీటీవీలో మాత్రం ఓ ఆకారం ఎంచక్కా కూర్చుని ఉన్నట్లు చూస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వివరాల్లోకి వెళితే, రొమాయికో న్యూవ్లాండ్ అనే వ్యక్తి నెదర్లాండ్స్లోని రోటర్డామ్లో ఉన్న ఒక ప్రధాన ప్రజా రవాణా సంస్థలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. బస్ స్టాండ్లో పార్క్ చేస్తుండగా అతనికి బస్సు సీసీటీవీలో ఓ వింత ఆకారం కనిపించింది. బస్సు అంతా ఖాళీగా ఉన్నప్పటికీ ఆ ఆకారం మాత్రం ఓ సీటులో ఎంచక్కా కూర్చుని సేద తీరుతున్నట్లు అతడు ఆ సీసీటీవీ ఫుటేజ్లో చూశాడు. ఇదే విషయాన్ని అతడి తోటి ఉద్యోగితో పంచుకున్నాడు. కెమెరాలో కనిపించిన ఆకారం స్పష్టంగా లేకపోయినా ఆ ఆకారం అచ్చ మనిషి మాదిరిగా కనిపించిందని, రెండు చేతులు ఒడిలో పెట్టుకుని నిద్రపోతున్నట్లుగా ఉందని చెప్పుకొచ్చాడు. అలాగే తలపై ఓ టోపీ కూడా ఉన్నట్లు గుర్తించాడు. దాని ముఖం మాత్రం క్లారిటీ లేదు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుండగా నెటిజన్లు వరుస పెట్టి కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. అది చాలా భయానకంగా ఉందని, ఒకరంటే ఖచ్చితంగా ఆత్మ అయి ఉంటుందని మరొకరు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈ ఘటనపై స్పందించిన రొమాయికో న్యూ వ్లాండ్ మాట్లాడుతూ, నిజంగా అద్భుతం మరియు భయానకం కలగలిపిన అనుభూతి. ఎందుకంటే బస్సు పూర్తిగా ఖాళీగా ఉంది, కానీ వీడియోలో మాత్రం అది స్పష్టంగా కనిపిస్తోంది. ఇదేదైనా సాంకేతిక లోపమా లేక నిజంగా ఏదైనా అజ్ఞాత శక్తేనా అనే విషయం ఇప్పటికీ అర్థం కావడం లేదని చెప్తున్నాడు. అతని మాటల ప్రకారం ఆ సమయంలో ఎటువంటి ప్రయాణికులు కూడా లేరు. అంతేకాకుండా బస్సు మొత్తం తన కంట్రోల్లోనే ఉందని చెప్పాడు. వీడియోను విశ్లేషించేందుకు కంపెనీ టెక్నికల్ టీం రంగంలోకి దిగింది. వారు ప్రస్తుతం సీసీటీవీ ఫుటేజ్ను డీటెయిల్డ్గా చెక్ చేస్తూ అదేదైనా రిఫ్లెక్షన్ కావచ్చా లేదా సాఫ్ట్వేర్ గ్లిచ్ కారణమా అన్నది గమనిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటివరకు ఎలాంటి ఖచ్చితమైన కారణం బయటపడలేదు. ఈ క్రమంలో సంస్థ అధికారులు ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేందుకు నిర్ణయించారని సమాచారం. బస్సు సీసీటీవీ వ్యవస్థలను నిర్వహించే సంస్థ కూడా విచారణలో భాగస్వామ్యం అవుతోంది. ఇక నెటిజన్ల విషయానికి వస్తే వారు ఈ వీడియో వింత వింత సిద్ధాంతాలను తెరపైకి తీసుకొస్తున్నారు. కొంతమంది ఈ ప్రాంతంలో గతంలో జరిగిన ఏదైనా ప్రమాదానికి ఇది సంకేతమై ఉండొచ్చని అనగా, మరికొంతమంది ఇది పక్కా సూపర్ న్యాచురల్ ఘటన అని నమ్ముతున్నారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే దీనిపై ప్రత్యేకంగా వీడియోలు రూపొందించి విశ్లేషణలు కూడా చేస్తున్నాయి. ప్రస్తుతం ఈ వీడియో మిలియన్ల వ్యూస్తో వైరల్ అవుతుండగా దీని అసలు విషయం ఎప్పుడు బయటపడుతుందో చూడాలి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.